Hi friends, welcome to Gumagumalade vantalu. ఈరోజు మనం palli chutney ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. దానికి కావాల్సినవి పల్లీలు, పచ్చిమిరపకాయలు, కొంచెం చింతపండు, చూడండి జీలకర్ర, ఎల్లిపాయలు. ఇప్పుడు పల్లీలు ఫ్రై చేసుకుందాం, మనం వేంపుకుందాం వీటిని. చూడండి, పల్లీ చట్నీకి పల్లీలన్నీ ఏంపి చల్లారబెట్టాను. మొత్తం చల్లారిపోయినాయి. ఇప్పుడు వీటిని మనం చట్నీ పట్టేసుకుందాం. మిక్సీ జార్ తీసుకొని దాంట్లో ఈ పల్లీలన్నీ వేసేసుకుందాం. చూడండి, పల్లీలన్నీ దీంట్లో వేసేసుకున్నాం కదా. ఇప్పుడు దీంట్లో మనం తీసుకున్న చింతపండు, చూడండి చింతపండు, ఎల్లిపాయలు, ఒక స్పూన్ జీలకర్ర, 5-6 పచ్చిమిరపకాయలు, ఒక స్పూను సాల్ట్, ఇవన్నీ మిక్సీ పట్టేసుకుందాం. చూడండి, ఇలా కచ్చా పచ్చగా అయినాక దీంట్లో వాటర్ వేసుకొని మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవాలి. కొంచెం వాటర్ వేసాక ఆ మిర్చి కూడా మెత్తగా అయిపోతాయి. ఇప్పుడు దీన్ని మళ్ళీ వాటర్ వేసాం కదా, ఇప్పుడు మిక్సీ పట్టేసుకుందాం. చూడండి, చట్నీ పల్లీలు మెత్తగా అయిపోయాయి. ఇప్పుడు మనం దీన్ని తాలింపు పెట్టేసుకుందాం. చూడండి, చట్నీ తాలింపుకి ఆయిల్ పెట్టాను. చిన్న కడాయి పెట్టి ఒక పావు ఆయిల్ వేసుకున్నాను. ఇప్పుడు దాంట్లో కొద్దిగా ఆవాలు అవి కొంచెం ఫ్రై కావాలండి, చిటపట అనాలి. చూడండి, ఆవాలు చిటపట అన్నాక ఒక స్పూను జీలకర్ర, తర్వాత ఒక 10 ఎల్లిపాయలు ఇలా దంచి పెట్టేసుకోవాలి.
చివర్లో కరివేపాకు అండి. కరివేపాకు వేసాక కొంచెం పసుపు వేసుకుందామండి. కొద్దిగా పసుపు. తాలింపు రెడీ అయిపోయింది. స్టవ్ బంద్ చేసి మనం ఈ చట్నీ బౌల్లో ఆ తాలింపు వేసేసుకుందాం. నేను మిక్సీ జాడీలోకి వెళ్ళి మొత్తం తీసానండి. ఇలా గిన్నెలో వేసుకున్నాను. ఇప్పుడు మనం దీంట్లో తాలింపు వేసుకుందాం. అలా సాల్ట్ చూసుకొని మొత్తం కలిపేసుకోవాలి దీన్ని. మన తాలింపు దీంట్లో వేసేసుకోవాలండి. చూడండి, palli chutney రెడీ అయిపోయింది.